అక్కడ చైర్లు వేసుకోండి. మీడియా మిత్రులకు కూడా చైర్లు వేయండి వాళ్ళకు. ఇంకో కరెక్ట్ ఆలోపు జిల్లా అధ్యక్షులు మాట్లాడతారు. మళ్ళీ సెకండ్ సెషన్లో జనరల్ సెక్రటరీ, ఆ తర్వాత క్రాంతిబాయి ఎక్కడ పోయింది. ఇంత
పరిస్థితి ఉంటే ఇలా అంటున్నారు మైనార్టీలను కలుపుతున్నారు. ఉంటే ఎంత, మైనార్టీలు పోతే ఎంత, మాకేం సంబంధం? పార్లమెంటే ఈ దేశంలో సుప్రీం. ఈ పార్లమెంట్ లో మీరు ఏదైతే అనుకుంటున్నారో తీసేసి బీసీలకు ఇవ్వండి. మీకు మంచి అవకాశం ఇస్తున్నాం. బీజేపీ తెలంగాణ రాష్ట్రంలో అధికారం రావాలంటే ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్ల బిల్లును ఆమోదించండి. లేదంటే మీరు శాశ్వతంగా ప్రతిపక్ష హోదాలు కూర్చుంటే మాకేం అభ్యంతరం లేదు. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. మీరు కాకమ్మ కథలు, పిట్ట కథలు, కట్టు కథలు చెప్తే బీసీలు వినడానికి సిద్ధంగా లేరు. మీరు నలభై రెండు శాతం కేంద్రాన్ని అడుగుతున్నారు. మరి నలభై రెండు శాతం రిజర్వేషన్ మంత్రివర్గంలో ఎందుకు ఇస్తలేరు? నామినేటెడ్ పోస్టులు ఎందుకు ఇస్తలేరు? సమాచార కమిషన్ ఆరుగురు ఇస్తే ఒక్క బీసీకి ఎందుకు ఇవ్వలే? యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ గా నలభై రెండు శాతం ఎందుకు ఇవ్వలే? ఇవాళ ముఖ్యమంత్రి పేషీలో ఒక బీసీ ఎందుకు లేడు? అదేవిధంగా నామినేటెడ్ పోస్టులు, అది జిల్లా కలెక్టర్ అయినా, పోస్టింగ్లైనా, ప్రభుత్వ పోస్టింగ్లైనా, ఏది ప్రభుత్వ సలహాదారులైనా, ఎండ్లనైనా నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇచ్చి ఫస్ట్ మీరు చిత్తశుద్ధి నిరూపించుకోండి. లేకపోతే కాకమ్మ కబర్లు చెప్పి బీసీలను మోసం చేయాలని చూస్తే బండకేసి బాదుతామని చెప్పి ఈ సందర్భంగా.